హాయ్ అండి, అందరూ బాగున్నారండి? ఈరోజు అయితే మాత్రం మా కూర బీరకాయ పప్పు అండి. చూసారా, ఇప్పుడే తాలింపు పెట్టానండి. ఇప్పుడు టైం వచ్చేమో 12 అవుతుంది. ఇవాళ ఇంకా పొద్దున్నే మా ఆయన గారు ఎక్కడికో అరటిపళ్ళకి వెళ్ళారు, ఇప్పుడే వచ్చారు, భోజనం చేస్తున్నారు. ఎండ చాలా ఘోరంగా ఉంది కదండి. చూసావా, ఉడికొచ్చేస్తుంది ఫ్యాన్. ఒక్క 5 నిమిషాలు ఫ్యాన్ కడితే చాలు ఉండలేకపోతున్నామండి, చాలా తీవ్రంగా ఉంది. వాటర్ ఇమ్మంటారండి? దిగుడాడికి అమ్మ
మరి.
ఎక్కింది చాలా కూలింగ్ చాలు, ఇంకెక్కువ కూలింగ్ తాగకూడదు. మంచాలు పెగదిద్దరు కానీ మంచాలు చూసారా మా పిల్లలు ఎలా కుక్కు చేస్తారో ఆడేసుకుని. సెలవులు కదండి, ఇప్పుడు సమ్మర్ టైం వచ్చింది. ఇప్పుడైతే ఇదిగో మంచాలు పెరిగి అర్థమైంది భోజనం చేసాక. చూసారా మంచాలు ఎలా కుక్కు చేస్తారో పిల్లలు. ఇది ఆ మంచం ఆ మంచం రెండు బెగదీసేద్దాం గట్టిగా. ఇలాగే వేసవకాలం కదా, ఈ 4 రోజులు వేసవకాలం 4 రోజులు ఎక్కువ తొక్కేస్తాము, చిరాకు చిరాకు, ఇల్లంతా గందరగోళం. పిల్లలు ముగ్గురు దుక్కునే ఏకమైతే మాత్రం అస్సలు ఆఫ్ చేయలేమండి. వీళ్ళకి సరదా అన్నీ ఎక్కువ ఉంటాయి. మనం మా తల్లిదండ్రులకి వెళ్ళాలంటే వస్తాయి కన్నీళ్ళు. ఫ్యాన్ వేసి వచ్చేస్తుంది. సరే అండి, మంచం ఎలాగైపోయిందో అండి.
అంటే పక్క రావాలి. ఇలా తిప్పు.
తిప్పనా?
పట్టుకుని అలా కింద లాగు.
బాబాయ్
లాగు.
కూర్చోలేకపోతున్నాను, లాగుతున్నాను.
కింద లాగు.
ఆ?
అదిగా దీని కింద.
మరి నేను అదే కదా లాగుతున్నాను, నీకు అర్థమవుతలేదా?
ఇది.
ఆ.
లాగు. కత్తితో కొట్టు.
చూసారా అండి, ఇదంతా ఓ బద్ది తెగిపోయిందండి. ఇక్కడ తెగిపోయినందుకు ఇప్పుడు ఇదంతా తెగిపోవాల్సి వస్తుంది. ఇందులో ఒకటి తెగినా చాలు, మొత్తం ఉన్నాయని లూజ్ వచ్చేస్తాయి పట్లు, నవ్వర్ బద్దులు.
అది కాదు, అవుతుందే.
ఇదండి.
లాగు. లాగరా. లాగు. ఇది కింద లాగు. అదే.
నిలువరుస అయితే అయిపోయిందండి. ఇప్పుడు అడ్డబద్దలు తిప్పుతున్నాం మంచం. ఇలా తిప్పి ఈ పక్కదే సైడ్ది పట్టు.
చేస్తుందంటే
మురికి రావట్లేదు ఎండాకాలము.
కింద లాగు. లాగవా? పెట్టలు జరపమని చూసి ఎంత పెట్టలు జరుపుకుంటున్నా.
ఈ నిలువుది అయిపోయింది. ఇప్పుడు అడ్డది అడ్డబద్దలు కూడా తీసేస్తే సరిపోద్ది. అయిపోయింది అంటే చూసారా, మొత్తం పెగ చేసాము. ఇప్పుడైతే నేను కొట్టు దగ్గరికి వెళ్తున్నాను. ఇదైతే మంచం అయితే కంప్లీట్ అయిపోయింది. ఆయన కాసేపు రెస్ట్ చేసుకుంటాను. నేనైతే కొట్టు దగ్గరికి వెళ్తున్నానండి.
పక్కెట్టండి.
బాగున్నాయి చిన్న టమాటాలు, భలే ఉన్నాయండి.
సరే. బాగానే ఉంటుంది, మట్టి వేద్దాం.